ఎవరు చెప్పినా వినకుండా కాళేశ్వరం ప్రాజెక్టు కోసం మేడిగడ్డను బలి చేసిన కేసీఆర్. తాజాగా బయటకొచ్చిన నాటి రిటైర్డ్ ఇంజనీర్ల కమిటీ రిపోర్ట్.
కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి సొమ్ము మింగేందుకు మోసపూరిత నిర్ణయాలు తీసుకున్నాడు దొర కేసీఆర్. మేడిగడ్డ వద్దే వద్దని రెండు వేల పదిహేనులోనే రిటైర్డ్ ఇంజనీర్ల కమిటీ స్పష్టంగా చెప్పింది. అయినా కేసీఆర్ వినలేదు. తానే పెద్ద ఇంజనీర్నని మేడిగడ్డ దగ్గర బ్యారేజీ కట్టాడు. చివరకది కూలిపోయింది. తుమ్మిడిహట్టి దగ్గర బ్యారేజీ నిర్మించుకోవచ్చని కూడా ఇంజనీర్లు సలహా ఇచ్చారు. రెండు వేల తొమ్మిదిలోనే తుమ్మిడిహట్టి కోసం రెండు వందల అరవై మూడు టీఎంసీలకు హైడ్రాలజీ క్లియరెన్స్ ఇచ్చింది. అయితే ముంపు ఎక్కువైతే మహారాష్ట్ర ఒప్పుకోదు. కాబట్టి నూట యాభై రెండు మీటర్ల నుంచి నూట యాభై మీటర్ల ఎత్తుతో తుమ్మిడిహట్టి దగ్గర బ్యారేజీ నిర్మిస్తే సరిపోతుంది. ఇదే రాష్ట్రానికి మేలు చేస్తుందని కరాఖండిగా నిపుణులు ప్రభుత్వానికి చెప్పారు. కానీ కేసీఆర్ వినలేదుగాక వినలేదు. అన్నీ తనకే తెలుసన్నట్లుగా నిర్ణయం తీసుకున్నాడు. ప్రజలను మభ్యపెట్టేందుకు రెండు వేల పదిహేను జనవరి ఇరవై ఒకటిన జీవో ఇరవై ఎనిమిది జారీ చేస్తూ ఐదుగురు రిటైర్డ్ ఇంజనీర్లతో ప్రభుత్వం కమిటీ వేసింది. మేడిగడ్డ బ్యారేజీ నిర్మాణ స్థలంపై అధ్యయనం చేసి రిపోర్ట్ ఇవ్వాలని బీఆర్ఎస్ సర్కార్ తెలిపింది. రెండు వేల పదిహేను ఏప్రిల్ ఏడున ఆ కమిటీ రిపోర్ట్ నాటి ప్రభుత్వానికి సమర్పించింది. అందులో కూడా మేడిగడ్డ దగ్గర బ్యారేజీ వద్దే వద్దు, తుమ్మిడిహట్టి దగ్గరే కట్టాలని సూచించింది. అయితే అక్కడ నీళ్లు లేవనేది బీఆర్ఎస్ నేతలు చెప్పే అబద్ధం. రెండు వేల పద్నాలుగులోనే రెండు వందల ఐదు టీఎంసీలకు కేంద్రం అనుమతిచ్చింది. ఇప్పుడు ఆ విషయాలు బయటకొచ్చాయి. ఎందుకంటే ఆ రిపోర్ట్ను బయటకు రాకుండా జాగ్రత్త పడ్డాడు కేసీఆర్. ఒకవేళ తుమ్మిడిహట్టి దగ్గర బ్యారేజీ వద్దనుకుంటే ప్రాణహిత నది మీదనే వేమనపల్లి దగ్గర నూట పన్నెండు నుంచి నూట పదిహేను మీటర్ల మధ్యలో బ్యారేజీ నిర్మిస్తే సరి, ముంపు కూడా ఉండదు. నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న నీల్వాయి మీడియం ప్రాజెక్టుకు నూట అరవై టీఎంసీల నీటిని లిఫ్ట్ చేసుకోవచ్చు. అక్కడి నుంచి ఎల్లంపల్లికి సులభంగా నీటిని తీసుకెళ్లవచ్చు. కాకపోతే తుమ్మిడిహట్టితో పోలిస్తే అదనంగా నలభై మీటర్ల ఎత్తుకు నీటిని లిఫ్ట్ చేయాల్సి ఉంటుందని చెప్పింది కమిటీ. కానీ ఇవేమీ దొర పట్టించుకోలేదు. నేను పట్టిన కుందేలుకు మూడే కాళ్లన్నట్లుగా మేడిగడ్డ దగ్గరే బ్యారేజీ కట్టాడు. ఎందుకు అంటే కేంద్రం అక్కడ నీళ్లు లేవని చెప్పిందంటారు కల్వకుంట్ల దొంగలు. రెండు వేల తొమ్మిదిలోనే ఉమ్మడి ఏపీ సర్కార్ కేంద్రానికి ప్రీ ఫీజిబిలిటీ రిపోర్ట్ సమర్పించింది. రెండు వేల తొమ్మిది జూలై ఇరవై ఏడున రెండు వందల ముప్పై ఆరు టీఎంసీల నీటి లభ్యత ఉందని కేంద్రం తెలిపింది. ప్రాజెక్టుకు అనుమతులు కూడా వచ్చాయి. కానీ కేసీఆర్, హరీష్ రావు, ఇతర నకిలీ మేధావులు మాత్రం అక్కడ నీళ్లు లేవనే సొల్లు మాట చెబుతారు. ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టులో భాగంగా తుమ్మిడిహట్టి దగ్గర ప్రాజెక్టు నిర్మిస్తే కరెంటు కూడా దాదాపు నాలుగు వందల మెగావాట్లు తక్కువ అవసరమవుతుందని కూడా కమిటీ చెప్పినా దొర వినలేదు. పంతానికి పోయి కాళేశ్వరాన్ని కూలేశ్వరం చేశాడు. నలభై ఏళ్ల అనుభవం ఉన్న ఇంజనీర్లను మించి తనకే ఎక్కువ తెలుసునని జనం సొమ్మును నీటిపాలు చేశాడు. ఇప్పుడు నాటి కేసీఆర్ చేసిన మోసాలన్నీ బయటపడుతున్నాయి. నివేదికలు కూడా బయటకొచ్చాయి.